అంతమందికి వేడి వేడి అన్నంలో నెయ్యి పచ్చడి వేసుకుని తినడం ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నా కూడా ఒక్క పూట చట్నీ తినకపోయినా అసలు ఉండలేను. ఇంకా అందుకే నేను ఈరోజు కందిపప్పుతో పచ్చడి అయితే ట్రై చేశాను. ఒక కప్పు కందిపప్పు ప్యాన్లో వేసేసుకుని సిమ్లోనే మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని ఒక 10 నిమిషాల్లో దింపుకుంటామనే ముందులు ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని మీ కారం తగ్గట్టుగా అయితే ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసుకోండి. దానిలోనే 2 చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర, ఇవైతే కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం వేడి తగిలినా సరిపోతుంది. ఇక తీసుకుని పక్కన పెట్టేసుకుని మొత్తం చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరక బరకగా పట్టేసుకుని మన టేస్ట్ సరిపడా ఉప్పు, నేనైతే కొంచెం చింతపండు ముందలే నానపెట్టాను అనమాట. నానపెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకుని మన టేస్ట్ సరిపడా ఉప్పు అయితే ఇప్పుడే ఖచ్చితంగా వేసేసుకుని ఇలా బరక బరకగా పట్టుకుని పక్కన పెట్టుకోండి. దానిలో పోపుకైతే ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, జీలకర్ర, కొన్ని చిన్నులపాయలు చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకుని మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ టేస్ట్ భలే ఉంటుంది. ఇంకా పోపు దినుసులు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకుని ఒకసారి అలా వేడి చూపించామంటే పచ్చడి అయితే అయిపోద్ది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్.